V S six news కి స్వాగతం. నేను సుమలత. విషజ్వరాలు ప్రబలకుండా అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలి. BRS పార్టీ మండల ప్రధాన కార్యదర్శి లావుడ్యా సత్యనారాయణ నాయక్. సుజాతనగర్ మండలంలో విషజ్వరాలు ప్రబలకుండా అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని BRS పార్టీ సుజాతనగర్ మండల ప్రధాన కార్యదర్శి లావుడ్యా సత్యనారాయణ నాయక్ ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి చేశారు. సుజాతనగర్ మండలంలో ఇరవై గ్రామ పంచాయతీల్లో అధిక వర్షాల వల్ల డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి విష జ్వరాల సంఖ్య అధికంగా ఉన్నాయని, ఇరవై గ్రామ పంచాయతీల్లో తక్షణమే హెల్త్ క్యాంపు నిర్వహించాలని వైద్యాధికారులకు కోరారు. మండల అధికారులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, స్పెషల్ అధికారులు స్పందించి తక్షణమే గ్రామాల్లో డ్రైనేజీలు శుభ్రంగా చేయించాలని, దోమలు విపరీతంగా పెరిగాయని వాటిని నివారించేందుకు చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలని, గ్రామీణ ప్రాంతాల్లో నుంచి వచ్చే ప్రజలు ఇబ్బంది పడకుండా వైద్య అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.